Hello friends, good morning. So మీతో ఈరోజు కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఫస్ట్ మా అత్తయ్య గురించి చెప్పాలి. మా అత్తయ్యకి నేను అమ్మ అని పిలుస్తాను. సో ఇప్పుడు తన గురించి ఎలా అనిపిస్తుందంటే, తను ఎంతో ఒక beautiful soul, sweet soul, lovely, ఎంతో మంచి సోలు అని అనిపిస్తుంది. సో మరి వెనకకు వెళ్తే ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఫ్లాష్ బ్లాక్లోకి వెళ్తే ఎలా ఉండింది, ఇవన్నీ మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. సో యాక్చువల్గా మా అత్తయ్య చాలా మంచి సోల్, గ్రేట్ సోల్. నాకు ఎంతో ఫ్రీడమ్ ఇచ్చేది. నన్ను మీరు అని చెప్పేది, నేనేం చేస్తానన్నా సరే అని చెప్పేది. ఎప్పుడు ఏ విషయంలో కూడా ఫోర్స్ చేయలేదు. తన అభిప్రాయాలు నాపై రుద్దలేదు. నేను ఎలా అన్నా ఓకే అనేది, నీ ఇష్టం అని చెప్పేది. సో ఆర్గ్యుమెంట్స్ పెద్దగా అవేమీ లేవు. ఇంకా మొదట్లో ఏమైనా కొంచెం తను విషయాలకు సెన్సిటివ్గా ఫీల్ అయినవి ఉన్నాయి కానీ, బట్ ఇయర్స్ గడుస్తూ ఏం జరిగినా మా ఇద్దరి మధ్యలో తను మాత్రము ఆ కోపం వచ్చేది కాదు తనకు. చాలా గొప్ప క్వాలిటీస్ ఉన్నాయి, గ్రేట్ సోల్. బట్ ముందు అవన్నీ ఎలా ఉన్నాయో మీతో అన్నీ షేర్ చేసుకుంటూ వస్తాను. సో ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మా అత్తయ్య రీసెంట్గా బాడీ వెకేట్ చేశారు. సో మరి ఈ క్రమంలో భావోద్వేగాలు ఎలా ఉన్నాయి, ఎలా క్లారిటీ వచ్చింది, నేను నేర్చుకుంటున్న పాయింట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. సో ఫస్ట్ భావోద్వేగాలు ఎలా ఉన్నాయంటే, మా అత్తయ్యకు హాస్పిటల్ పిలుచుకెళ్లారు. అంటే తను జస్ట్ హార్ట్ చెకప్ కోసం తీసుకెళ్లారు. పిలుచుకెళ్తే అక్కడ సమ్ ప్రొసీజర్ జరిగి సీరియస్ అయింది అంటే, సో ఫస్ట్ నాకు అనిపించింది ఆలోచన మనసులో ఏంటంటే, అరే కొద్ది కాలమే తనని బాగా చూసుకున్నాను, నేను ఇంకా బాగా చూసుకోలేను కదా అని ఒక ఫీలింగ్ వచ్చింది. తర్వాత సో యాక్చువల్గా తనకు ఒక హార్ట్ అటాక్ రావడము, తను ఇంట్లోనే ఉండి కోలుకుంటున్నారు. జస్ట్ ఒకసారి చెకప్ చేయించుకుందామని హాస్పిటల్కి వెళ్తే, సో అక్కడ హాస్పిటల్ వాళ్ళు చేసిన స్టెప్స్కు అంటే ఏమంటారు టెస్ట్లకు వాటికి వీటికి వల్ల తనకు అది సిక్నెస్ I mean serious అయిపోయింది. సో అది హాస్పిటల్లో జరిగిన సంఘటనలు ఒక ఏమంటారు ఇప్పుడు ఠాగూర్ సినిమా అలా అలా జరిగాయి అనమాట. సో ఆ సంఘటన మొత్తానికి మా అత్తయ్య బాడీ వికెట్ చేశారు. సో ఆ హాస్పిటల్లో సీన్స్ అన్ని ఎట్లా ఉన్నాయంటే చాలా బాధాకరంగా ఉన్నాయి. సో మొత్తానికి ఆ హాస్పిటల్లో జరిగిన ఆ సీన్స్ వల్ల మా అత్తయ్య బాడీ వెకేట్ చేయడము, అఫ్కోర్స్ దాని వల్ల కాదు, ఏది ఎలా జరగాలో అలా జరుగుతుంది. మనకు అన్యాయం జరిగింది లేదా మనలో దుఃఖం ఉంది అంటే మనలో అంత అజ్ఞానం ఉన్నట్టు లెక్క అని పత్రి సార్ ఎన్నోసార్లు చెప్తారు. బట్ ఆ మొత్తానికి ఆ హాస్పిటల్ సీన్స్ వల్ల మా ఆయన బాగా డిప్రెస్ అయిపోయారు. అంటే అప్పుడు బాగా డిప్రెస్ అయిపోయారు, బాగా చాలా ఫీల్ అయిపోయారు. అరే నేనే అమ్మని పిలిచుకెళ్ళి హాస్పిటల్కు తీసుకెళ్ళి ఇలా అయిపోయింది అని చాలా ఆయన డిప్రెస్ అయిపోయారు. మా అత్తయ్య వెళ్ళారు. ఒక క్షణం ఎలా అనిపించిందంటే ఏమబ్బా మా ఫ్యామిలీ ఇట్లా అయిపోయింది, ఈ అత్తయ్య ఇలా వెళ్ళారు, ఈయనేమో డిప్రెస్ అయిపోయారు, ఎలా ఏమైంది ఇలా సడన్ గా అని అనిపించి నెక్స్ట్ డే మార్నింగ్ బాగా బాధేసింది. అయ్యో తను ఆ హాస్పిటల్లో ఎలా ఫీల్ అయిందో. ముఖ్యంగా వాళ్ళు పేషెంట్ కు ఫ్యామిలీ మెంబర్స్ కు కలవనీయట్లేదు, ఎక్కడో పెద్ద దూరంలో ఐసీయూలో ఎక్కడో ఉంటారు. మామూలుగానే ఓ మనిషికి కష్టంలో ఉన్నప్పుడు పక్కన ఉంటే కొండంత అండ, కానీ అక్కడ ఎవరిని ఉంచలేట్లేదు ఆ పేషెంట్ పక్కన. సరే ఆ 2 రోజులు తను ఎలా ఫీల్ అయిందో పాపము అని ఒక బాధేసింది. చాలా బాధేసింది. అయ్యో ఎలా చేశారు చూడు ఈ హాస్పిటల్ వాళ్ళు అని. కానీ మనకు ఇన్నర్ గైడెన్స్, ఆ ఇంట్యూషన్ మరి ఎక్కడి నుంచి వచ్చిందో మెసేజ్, ఒక అద్భుతమైన మెసేజ్ వచ్చింది. ఏమనంటే ఎలాగూ వెళ్ళాలి, ప్రతి ఒక్కరు వెళ్తారు, ఈ విధంగా వెళ్ళారు అంతే కదా అని ఒక ఆలోచన వచ్చి ఎంతో మనసు కుదుట పడిపోయింది. ఎలాగో ప్రతి ఒక్కరు వెళ్ళాల్సిందే, కానీ ఈ విధంగా వెళ్ళింది, సో ఓకే that fine అని అనిపించి సో అమ్మని అప్పుడు మళ్ళీ హ్యాపీగా పంపించడము, నవ్వుతూ పంపించడం. ఎందుకంటే ముఖ్యంగా పత్రి సార్ చెప్తారు, మనము వాళ్ళకి హ్యాపీగా పంపించాలి, ఎవరైనా వెళ్తే పైలోకాలకి వెళ్ళారు అని మనం సంబరం చేసుకోవాలి, హాయిగా పంపించాలి, వాళ్ళకి ఆనందంగా పంపించాలి అని చెప్పారు. సో మరి అమ్మ బాడీ వచ్చినప్పుడు నేను మనస్ఫూర్తిగా thank you thank you అని చెప్పుకోవడము, మరి మా మధ్యలో అప్పుడప్పుడు జరిగిన విషయాలకు మనస్ఫూర్తిగా సారీ చెప్పుకుని హ్యాపీ జర్నీ అమ్మ, నేను మీతో టచ్లో ఉంటాను అని అమ్మని హ్యాపీగా పంపించడం జరిగింది. సో దాని తర్వాత కళ్ళు మూసుకుంటే ధ్యానం కూర్చుందామని కూర్చుంటే గిల్టీ ఆలోచనలు, అరే ఉన్నప్పుడు సరిగ్గా హోల్ హార్టెడ్గా లవ్, గొడవలు లేవు, ఏదో కలిసి ఉన్నాం అంతే కానీ ఆ హోల్ హార్టెడ్ లవ్ తనకి ఇవ్వలేదు కదా. ఎప్పుడు కంప్లైంట్స్ ఉండేవి తన మీద, తనని సరిగ్గా చూసుకోలేదు. గిల్టీ అయితే నరకాన్ని చూపించేసింది. ధ్యానానికి కూర్చుంటే ఆ గిల్టీ ఫీలింగ్, ధ్యానానికి కూర్చుంటే ఆ గిల్టీ ఫీలింగ్. ఇంత జ్ఞానం తెలిసి, ఇంత పదిసారి జ్ఞానం వింటుంటాం, ఇంత తెలిసి ఎందుకు సరిగ్గా చూసుకోలేదు నేను, ఎందుకు తనతో సరిగ్గా ఉండలేదు, ఆ గిల్టీ ఫీలింగ్ చాలా చంపేసింది. సో అదే అంటారు పైలోకాల్లో నరకం అనేది ఉండదు. మనం ఈ జీవితాన్ని చూసుకుని సెల్ఫ్ రిగ్రెట్ చేసుకుంటాం మనల్ని మనము, అరే నేను ఎందుకు ఇలా చేశాను, ఆ గిల్టీ ఫీలింగ్ ఎలా ఉంటుందో రవ్వంత శాంపుల్ చూసానేమో ఇక్కడ. అసలు ఆ కళ్ళు మూసుకుంటే ఆ గిల్టీ ఫీలింగ్, నేను ఎందుకు అలా చేశాను, నేను ఎందుకు అలా ఉన్నాను, చాలా బాధేసింది. సో వెళ్ళినందుకన్నా నేను ఎందుకు రైట్గా స్టార్టింగ్ నుంచి తనతో ఎందుకు సరిగ్గా ఉండలేకపోయాను, ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోయాను, తను పూర్తిగా ఆ పూర్తి లవ్ని ఎందుకు ఇవ్వలేకపోయాను, తర్వాత తర్వాత ఇచ్చాను కానీ మొదట్లో నుంచి తనతో దాదాపు ఎక్కువ సరిగ్గా ఎందుకు లేను అనేది చాలా నరకాన్ని చూపించింది. అప్పుడు పత్రి సార్ మాట, ఒక చంద్రశేఖర్ సార్ ఉన్నారు, Bengaluru senior master Buddha CEO sir చెప్పే మెసేజ్ ఒకటి గుర్తొచ్చింది. ఆయన ఏం చెప్పారంటే, చాలా సార్లు పత్రి సార్ని నేను అడిగారంట చంద్రశేఖర్ సార్, సార్ మీరు ఎందుకు ఇంతలా హార్డ్ వర్క్ చేస్తారు సార్, 24 అవర్స్లో ఒక 20 అవర్స్ అయినా మీరు కష్టపడుతుంటారు, ఎందుకు ఇంత కష్టపడుతుంటారు సార్ అంటే, పత్రి సార్ అప్పుడు ఆయనకు ఒక 2 పాయింట్స్ చెప్పారు. అదే అందులో ఒకటి పాయింట్ ఏమంటే, నేను వెనక తిరిగి చూసుకుంటే నాకు అరే ఇది చెయ్యలేదు అనే గిల్టీ ఫీలింగ్ ఉండకూడదు అని ఒక మాట చెప్పారనమాట. అది గుర్తొచ్చింది. ఎస్, ఆ గిల్టీ ఫీలింగ్ ఉండకూడదు మనకు. అందుకే సార్ అంతలా కష్టపడి అంత వర్క్ చేశారు. మనం కూడా వెనక తిరిగి చూసుకుంటే మనకు ఆ గిల్టీ ఫీలింగ్ ఉండకూడదు. గుర్తించాము, గిల్టీ పడ్డాము అన్నది కాదు, ఆ గిల్టీ ఫీలింగ్ లేకుండా మనం జీవించాలి. ప్రతి క్షణము ప్రతిరోజు మనము ఆ గిల్టీ ఫీలింగ్ లేకుండా జీవించాలి అనే ఒక క్లారిటీ గుర్తొచ్చింది. అలాగే పత్రి సార్ది ఒక కాన్సెప్ట్ ఉంది, ఏదైనా ఒక వస్తువు వెళ్తే, ఒకరు వెళ్తే వారి విలువ తెలుస్తుంది, వాటి విలువ మనకు తెలుస్తుంది.
ఉన్నప్పుడు తెలియదు కానీ వెళ్ళాక తెలుస్తుంది. సో దీని పేరు జ్ఞానము అని చెప్పారు. ఏదైనా వస్తువు అని ఒకరు వెళ్తే గాని వాళ్ళ విలువ మనకు తెలియదు అని. అదే ఉన్నప్పుడు తెలుసుకోవడము మహాజ్ఞానము అని చెప్పారు సార్. సో ఇప్పుడు వెళ్ళాక తెలుసుకున్నాను జ్ఞానము. వెళ్ళాక అబ్బా తను ఎంత మంచి సోలు, బ్యూటిఫుల్ సోలు ఇవన్నీ అనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇంకొకటి గమనించింది ఏమంటే, సో అప్పుడు ఆ వ్యక్తి ఉన్నప్పుడు మన ఆలోచనలు ఎట్లా ఉంటాయంటే, అబ్బా వీళ్ళకి మాట్లాడడం అంటే ఇష్టము, మాట్లాడుతుంటారు, వీళ్ళకు చీరలు అంటే పిచ్చి, ఇలా ఇలా ఆలోచిస్తాం. కానీ వెళ్ళాక ఆలోచన ఎలా అంటే, అబ్బా వీళ్ళకి చీరలు అంటే ఇష్టము, వీళ్ళకి ఇతరులతో మాట్లాడుతూ ఉండడం అంటే ఇష్టము, అది ఒక స్వీట్ యాంగిల్గా మారింది. అదే ఉన్నప్పుడు అది దాన్ని ఒక కంప్లైంట్ లా చూస్తాం, కానీ లేనప్పుడు అదొక స్వీట్ యాంగిల్గా చూస్తాం. సో అదే ఉన్నప్పుడే ఇప్పుడు లేనప్పుడు ఎంత ఆ ఫీలింగ్ ఉందో ఆ ఫీలింగ్స్ ఉన్నప్పుడే మనము వాళ్ళని అంతే అంతే గొప్పగా చూస్తే మనము తీసుకొచ్చిన ఆ బాండ్ రెస్పాన్సిబిలిటీని, ఏదైతే కర్మ బంధం ఉందో, కర్మ బంధం పట్ల మన డ్యూటీ ఉందో అది సంపూర్తిగా నిర్వర్తించిన వాళ్ళం అవుతాం. సో ఉన్నప్పుడే మనం తెలుసుకోవాలి, పోయిన తర్వాత విలువ తెలుసుకోవడం కాదు, పోయిన తర్వాత వాళ్ళ గొప్పదనం తెలుసుకోవడం కాదు, ఉన్నప్పుడే మనం తెలుసుకోవాలి అన్నది మరొక అనుభవ జ్ఞానం నేను తెలుసుకున్నాను మా అత్తయ్య ఎక్స్పీరియన్స్ ద్వారా. ఇప్పుడు అందరము ఒక 5 నిమిషాలు కళ్ళు మూసుకుని కొంచెం మెడిటేషన్ చేద్దాం. ఒక గైడెడ్ మెడిటేషన్ చేద్దాం. అంటే మనము తెలుసుకున్న జ్ఞానం గురించి కళ్ళు మూసుకుని ఒకసారి మనకు మనం అప్లై చేసుకుందాం. అందరం హాయిగా కళ్ళు మూసుకుందాం. ఏ ఆలోచన వద్దు, ప్రశాంతంగా, ఏ ఆలోచన లేకుండా కేవలం శ్వాస మీద ధ్యాస. ధ్యానం తెలియని వారికి ఎలా చేయాలంటే హాయిగా కూర్చోవాలి, కాళ్ళు రెండు క్రాస్ చేయాలి, చేతి వేళ్ళల్లో వేలు పెట్టుకోవాలి, ఇలా మెల్లగా హాయిగా కళ్ళు మూసుకుని ఆలోచనలు వస్తుంటే పట్టించుకోకుండా కేవలం శ్వాస మీద ధ్యాస.
సో మనం కూడా పత్రిసార్ చెప్పినట్టు వెనక్కి తిరిగి చూసుకుంటే మనకు గిల్టీ, అపరాధ భావం అనేది లేకుండా మనం జీవిద్దాం. ఇప్పుడు వరకు ఎలా జీవించామో, ఎలా జరిగిపోయిందో మనకు ఓకే. కానీ ఇప్పుడు మనల్ని మనం గుర్తిద్దాం. మన చుట్టూ ఉన్న బంధాలలో, మన కుటుంబ సభ్యుల్లో, మన ఫ్రెండ్స్లో, మన ఆఫీస్ ప్లేసుల్లో, ఇరుగు పొరుగు వాళ్ళతో మనకు ఎవరెవరితో ప్రాబ్లం ఉందో ఒకసారి గమనించుకుందాం. వాళ్ళు గొడవలు పెట్టుకునే వాళ్ళైతే అది కాకుండా మన వైపు నుంచి మనం చూద్దాం. ఎందుకంటే వెళ్ళిపోయిన అవకాశం మళ్ళీ రాదు. వెళ్ళిపోయిన ఆత్మ ఒక్కసారి శరీరాన్ని వదిలి వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి రాదు. మరి మనం ఎంత సరిదిద్దుకోవాలన్నా సరిదిద్దుకోలేము. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. దాన్ని ఇంగ్లీష్లో "Make hay when the sun shines" అంటారు. మనం ప్రతిరోజు గుర్తుపెట్టుకోవాలి, గుర్తించాలి, మనల్ని మనం గమనించుకోవాలి. మనం ఇరుగు పొరుగు వాళ్ళతో, మన బంధాలలో, మన బాండ్స్లలో మనం ఎలా ఉంటున్నాం? మనకు ఎవరి మీదైనా కంప్లైంట్స్ ఉన్నాయా? జడ్జిమెంట్లు ఉన్నాయా? ఒకరు నచ్చట్లేదా? ఒకరంటే చిరాకుగా ఉందా? కంప్లైంట్స్ ఉన్నాయా? వాళ్ళ క్వాలిటీ ఇది, వీళ్ళ క్వాలిటీ ఇది, ఇవన్నీ మనలో ఉన్నాయా? ఎవరు ఎలా ఉన్నా మనకు సంబంధం లేదు. మన చేతిలో ఉన్న పని ఏంటి? వాళ్ళ పట్ల మన బాధ్యత ఏంటి? అది మనకు ఇంపార్టెంట్. కంప్లైంట్లు లేకుండా ఉండాలి.
వారు వెళ్ళిపోయాక వాళ్ళకు స్వీట్ సోల్ ఇవి అనుకునే బదులు ఉన్నప్పుడే వాళ్ళ విలువని గమనించాలి, గుర్తించాలి. వాళ్ళు వెళ్ళాక గొప్ప ఆత్మ అనుకోవడం కాదు, ఉన్నప్పుడే వాళ్ళు గొప్ప ఆత్మ అని మనం గుర్తించాలి. ఇక మీదటి నుంచి మనమంతా, ముఖ్యంగా నేను అని మనకు మనం అనుకుందాం. ఇక మీదటి నుంచి నేను ప్రతిరోజు ఆత్మ సంతృప్తిగా జీవిస్తాను. ఈరోజు రాత్రి మనం ఈరోజు ఏం జరిగిందా అని వెనుతిరిగి చూసుకుంటే మనకు ఏమాత్రం గిల్టీ ఫీలింగ్ ఉండకూడదు. సంతృప్తి ఉండాలి. సంతృప్తిగా మనం జీవించాలి. అపరాధ భావం లేకుండా, అరే ఇలా చెయ్యలేదు, అలా చెయ్యలేదు అనే ఆలోచన లేకుండా, ముఖ్యంగా మన బాధ్యతను మనం గుర్తిస్తాం. నేను నా బాధ్యతను గుర్తిస్తున్నాను. నా చుట్టుపక్కల ఉన్న బంధాలలో ఎవరికి ఏ బాధ్యత ఇవ్వాలో, ఏ రెస్పాన్సిబిలిటీ ఉందో, ఏ బాధ్యత ఉందో, వాళ్ళ కోసం ఏం చేయాలో అది 100కు 100% మనం చేద్దాం. ఏమాత్రం పెండింగ్ వద్దు. 100కు 100% నేను చేస్తున్నాను. మనం తీసుకొచ్చిన ప్రణాళికను మనం సక్సెస్ఫుల్గా, తృప్తిగా పూర్తి చేద్దాం. కుటుంబ బాధ్యతలైతేనేమి, ధ్యాన ప్రచార బాధ్యతలైతేనేమి, సమాజం పట్ల బాధ్యతలైతేనేమి, ఏదైతే మనం ప్లాన్ తీసుకొచ్చామో పైనుంచి కిందకు, అది సంపూర్తిగా పూర్తి చేద్దాం. ఈరోజు ఏం జరిగిందా అని మనం రాత్రి తిరిగి చూసుకున్నప్పుడు మనకు అపరాధ భావం ఉండకూడదు. టైం వేస్ట్ చేసినానో, అనవసరంగా మాట్లాడానో, అనవసరంగా చింతించాను, రియాక్ట్ అయ్యానో, బాధ్యతలు చేయలేదు సంపూర్తిగానే, ఏదో ఏదో గిల్టీ ఫీలింగ్ ఉండకుండా మనం సంతృప్తిగా, సక్సెస్ఫుల్గా జీవించాలి.
రెండవది, వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు గొప్పోళ్ళు అని గుర్తించడం కాదు, ఉన్నప్పుడే మనము వారి విలువ తెలుసుకోవాలి. వెళ్ళినప్పుడు విలువ తెలుసుకోవడం జ్ఞానం అయితే, ఉన్నప్పుడే తెలుసుకోవడం మహాజ్ఞానం. మనమంతా మహాజ్ఞానులు అవుతాం. ఉన్నప్పుడే మన చుట్టుపక్కల ఉన్న వారి విలువలు తెలుసుకుందాం. మనకు మనం చెప్పుకుందాం, నేను ఇవాల్టి నుండి నా చుట్టుపక్కల ఉన్న వారి విలువను తెలుసుకుంటున్నాను. అందరి విలువ తెలుసుకుని చక్కగా మసులుకుంటాను. ఉన్నప్పుడే విలువ తెలుసుకుందాం. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకుందాం. ఏ రోజుకు ఆ రోజు పత్రిసార్ అంటారు, ప్లానింగ్ అనేది ఉండదు, కానీ 24 గంటల ప్లాన్ ఉంటుంది. అంటే ఈ రోజు ఏమేం చేయాలి, ఆ 24 గంటలు మనం ప్లాన్ వేసుకోవాలి, అది సంపూర్తి చేయాలి. వెనుతిరిగి చూసుకుంటే ఇది చేయలేదు, అరే అలా చేయలేదు అనే అపరాధ భావం మనల్ని తినేయకూడదు. సంతృప్తి ఉండాలి. ఎస్, అనుకున్నది నేను చేశాను. ఇది లెక్క పెట్టుకుందాం మనం. నేను ఈ రోజు నుంచి అపరాధ భావం రాకుండా జీవిస్తాను. ఏ రోజుకు ఆ రోజు సంతృప్తిగా జీవిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మెల్లగా చేతులు తీసి కళ్ళ మీద పెట్టుకుందాం. 5, 4, 3, 2, 1. మెల్లగా కళ్ళు తెరుద్దాం. మరి ఈ వీడియో చూసిన మీ అందరికీ, ఈ జ్ఞానాన్ని ఇచ్చిన పత్రిసార్కు, విశ్వానికి, అందరికీ thank you, thank you, thank you.